My dear KIBHO family members, love you. మనం అనుకున్నట్లుగా KIBHO TV అంటే కేటీవీని మీకు ఇప్పుడు పంపించాను. దానికి మనం మన కంపెనీ అంటే మన కంపెనీయే దాన్ని పెట్టాం. అంటే కేటీవీ అంటే ఒక బ్రాండ్, అంటే ఒక ఎల్జీ లాగా, అలాగే ఒక శాంసంగ్ లాగా మనది కూడా కేటీవీ కీబోర్డ్ అనమాట. అంటే K K group of companies taluka TV అదనమాట. సో దాని ఇప్పుడు మనకు ఆల్రెడీ నిన్ననే బయలుదేరాయి, రేపు అవదు ఎల్లుండికి మనకు చేరుకుంటాయి. చేరుకున్న తర్వాత మళ్ళీ మీకు ఇక్కడ నేను మళ్ళీ అవి మీకు చూపిస్తాను. వీటి తాలూకు వివరాలు ఏంటి అని కూడా మీకు నేను చెప్తాను. ఇవి థర్టీ టూ అంటే ఇవి స్మార్ట్ టీ ఇప్పుడు ఉన్నటువంటి కాకుండా ఓఎల్ఈడి, క్యూఎల్ఈడి ఉన్నాయి. మంది క్యూఓఎల్ఈడి అప్డేట్ వెర్షన్ ఇది. దీన్ని ఇది వాయిస్ కంట్రోలర్, నోడుతో చెప్పొచ్చు. ఇది హాయ్ అంటే మిమ్మల్ని విష్ చేస్తుంది. పలానా టీవీ ఛానల్ పెట్టమని మీరు చెప్పిన వెంటనే అది మీకు కావాల్సిన ఛానల్ని అది చూపిస్తుంది. అలాగే ఫోర్ కే రెజల్యూషన్ చాలా చాలా బాగుంటుంది. మీరు చూసినప్పుడు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇందులో ముప్పై రెండు, నలభై మూడు, అలాగే యాభై ఐదు, అరవై ఐదు, డెబ్భై ఐదు, ఎనభై ఆరు ఇంచీల్లో ఇప్పుడు మనకి అవైలబుల్గా ఉంటుంది. ఇది ఓన్లీ మన కోసం మాత్రమే, మన టీవీ ఇదంతే, మరొకరిది కాదు. అలాగే దీనికి సంబంధించిన వివరాలన్నీ మళ్ళీ తెలుస్తాయి. అలాగే దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, మన ఇస్తున్న ప్రత్యేకత ఏంటంటే, సహజంగా ఆరు నెలలు, వన్ ఇయర్ ఇలా మనకి పీస్ టు పీస్ మనకి ఇస్తారు గ్యారంటీ. ఇందులో మనం త్రీ ఇయర్స్ ఇవ్వటానికి సిద్ధమై దాన్ని మొత్తం అదంతా మ్యానుఫ్యాక్చర్ చేయించాను. మూడు సంవత్సరాల లోపుని రిపేర్ కాకుండా పీస్ టు పీస్ అని రిపేర్ చేసి ఇవ్వకుండా పీస్ టు పీస్ ఇచ్చేస్తాం మనం. అలా దీన్ని అంత క్వాలిటీగా తీసుకున్నాం దక్షిణ కొరియా నుంచి. అక్కడ వాళ్ళతో మాత్రం అదే మన తాలూకా వర్క్ అంతాలతో డయాగ్రమెంట్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాం. దీని తాలూకా ఇండస్ట్రీ కూడా అతి త్వరలో మన ఇండియాలో పెట్టమని కోరగా, అంటే మనది మన టీవీ కోసం అంతే. వాళ్ళు సాంకేతిక సహకారం మిగతా అన్ని అన్ని విధాలు సహకరిస్తున్నారు. మన దాని తాలూకు కూడా ఇక్కడ మనం పెట్టుకునే అవకాశం ఉంది. సో ఇప్పుడు కేటీవీ వస్తుంది. దీని వివరాలన్నీ ఒక్కొక్కటిగా మనం ముందుకు తీసుకుందాం. Thank you, thank you.